నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ప్రతిరోజు ఏదో ఒక పార్టీ నుంచి నేతల వలసలు సాగుతూనే ఉండగా ఈ రోజు పల్నాడు జిల్లా ధూళిపాలలో సీఎం జగన్ స్టేట్ పాయింట్ దగ్గర నుంచి మరికొందరు కీలక నేతలు చేరారు. తెలుగుదేశం, బీజేపీ నుంచి వచ్చిన నేతలకు సీఎం జగన్ వైసీపీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. పల్నాడు జిల్లా ధూళిపాల నైట్ స్టే పాయింట్ వద్ద ఆలూరు, కోడుమూరు నియోజకవర్గాలకు చెందిన తెలుగుదేశం, బీజేపీ నేతలు ఈ రోజు వైఎస్ఆర్సీపీలో చేరారు. వారికి కండవాలు వేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించారు సీఎం వైఎస్ జగన్. వారిలో ఆలూరు నియోజకవర్గం టీడీపీ నుంచి మాజీ ఎమ్మెల్సీ డాక్టర్ మసాలా పద్మజ, కోడుమూరు నియోజకవర్గం టీడీపీ మాజీ ఎమ్మెల్యే కొత్తకోట ప్రకాష్ రెడ్డి, కోడుమూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కీలక నేత కోట్ల హరిచక్రపాణిరెడ్డి, బీజేపీ నుంచి మాజీ మేయర్ ఆలూరు నియోజకవర్గ నేత కురువ శశికళ, ఆంధ్రప్రదేశ్ కురువ సంఘ గౌరవ అధ్యక్షులు కృష్ణమోహన్ తదితరులు ఈరోజు వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఆలూరు టీడీపీ నుంచి టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వైకుంఠం మల్లికార్జున చౌదరి, చిప్పగిరి మాజీ ఎంపీపీ భీమలింగప్ప చౌదరి, నియోజకవర్గ నేత షీలా ధరన్, వాల్మీకి సంఘ సీనియర్ నేత మాజీ జెడ్పీటీసీ దేవేంద్రప్ప, వలిగొండ మాజీ ఎంపీపీ సిద్దప్ప తదితరులు వైసీపీలో చేరారు. వారితో పాటు వారి అనుచరులకు వైసీపీ కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు సీఎం జగన్. ఈ కార్యక్రమంలో కర్నూలు వైఎస్ఆర్సీపీ ఎంపీ అభ్యర్థి బివై రామయ్య, ప్రాంతీయ సమన్వయకర్త రామసుబ్బారెడ్డి తదితర నేతలు పాల్గొన్నారు. AP ఇంటర్ పరీక్ష ఫలితాలు విడుదలయ్యాయి. ఇంటర్ ఫస్ట్ ఇయర్ తో పాటు సెకండ్ ఇయర్ ఫలితాలను inter board commissioner Saurabh Gaur విడుదల చేశారు. ఈసారి దాదాపు పది లక్షల మంది విద్యార్థులు పరీక్ష రాశారు. మొత్తం ఫస్ట్ ఇయర్ పరీక్షలు రాసిన విద్యార్థులు నాలుగు లక్షల తొంభై తొమ్మిది వేల ఏడు వందల యాభై ఆరు మంది కాగా, మొత్తం సెకండ్ ఇయర్ పరీక్షలు రాసిన విద్యార్థులు ఐదు లక్షల రెండు వేల మూడు వందల తొంభై నాలుగు మంది. అయితే ఫస్ట్ ఇయర్ లో మూడు లక్షల పదివేల ఎనిమిది వందల డెబ్బై ఐదు మంది విద్యార్థులే, అంటే డెబ్బై ఎనిమిది శాతం మంది. సెకండ్ ఇయర్ లో మూడు లక్షల ఆరు వేల ఐదు వందల ఇరవై ఎనిమిది మంది, అంటే అరవై ఏడు శాతం ఉత్తీర్ణత సాధించారు. ఇక ఒకేషనల్ ఫస్ట్ ఇయర్ లో ఇరవై మూడు వేల నూట ఎనభై ఒక్క మంది విద్యార్థులు, అంటే అరవై శాతం ఉత్తీర్ణత. సెకండ్ ఇయర్ లో ఇరవై మూడు వేల మంది పాస్ కావడంతో డెబ్బై ఒక్క శాతం ఉత్తీర్ణత సాధించారు. ఈసారి ఫలితాల్లో కృష్ణా జిల్లా ప్రథమ స్థానంలో నిలిచింది. ఫస్ట్ ఇయర్ లో ఎనభై నాలుగు శాతం, సెకండ్ ఇయర్ లో తొంభై శాతం ఉత్తీర్ణత సాధించారు ఇంటర్ విద్యార్థులు. సెకండ్ ప్లేస్ గుంటూరు జిల్లా ఫస్ట్ ఇయర్ లో ఎనభై ఒక్క శాతం, సెకండ్ ఇయర్ లో ఎనభై ఏడు శాతం ఉత్తీర్ణులయ్యారు. థర్డ్ ప్లేస్ లో ఎన్టీఆర్ జిల్లా ఉండగా ఫస్ట్ ఇయర్ లో డెబ్బై తొమ్మిది శాతం, సెకండ్ ఇయర్ లో ఎనభై ఏడు శాతం ఉత్తీర్ణులయ్యారు. అయితే ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఫలితాలు అల్లూరి సీతారామరాజు జిల్లా, సెకండ్ ఇయర్ ఫలితాల్లో చిత్తూరు జిల్లా చివరి స్థానంలో నిలిచింది. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడిన AP ఇంటర్ బోర్డు కార్యదర్శి సౌరభ్ గౌర్, ఫెయిల్ అయ్యామని విద్యార్థులు బాధపడొద్దు, తొందరపాటు చర్యలు పూనుకోవద్దు అని విజ్ఞప్తి చేశారు.
ఈసారి కూడా బాలికల ఉత్తీర్ణత శాతం బాలుర కంటే ఎక్కువగా ఉందని అన్నారు. ఫెయిల్ అయితే స్టూడెంట్స్ తొందరపాటు చర్యలు వద్దు, అంతేకాదు తల్లిదండ్రులు ఈ విషయంలో పిల్లలకు సపోర్టు చేయాలని సూచించారు. ఫెయిల్ అయ్యారంటూ పిల్లల్ని అవమానించే విధంగా మాట్లాడవద్దు. సప్లిమెంటరీ పరీక్షలు ఉన్నాయి, ఈసారి బాగా రాసి మంచి ఫలితాలు సాధించాలని సూచించారు. ఇక మే ఇరవై నాలుగో తేదీ నుంచి జూన్ ఒకటో తేదీ వరకు ఇంటర్ సప్లిమెంటరీ పరీక్షలు నిర్వహిస్తున్నట్లు ఏపీ ఇంటర్ బోర్డు కార్యదర్శి సౌరభ్ గౌర్ తెలిపారు.
మరి రెండు ముఖ్య అంశాలు మీ దృష్టికి తీసుకురావాలని నేను అనుకుంటా ఉన్నాను. ఒకటి, ఇంతకుముందులాగా ఈ సంవత్సరం కూడా ఆడపిల్లలు ఉత్తీర్ణ శాతం మగ పిల్లల కంటే ఎక్కువగా ఉంది. అంటే సెకండ్ ఇయర్లో చూస్తూ ఉంటే ఓవరాల్ ఉత్తీర్ణ శాతం డెబ్బై ఎనిమిది శాతం అయి ఉంటే ఆడపిల్లలు ఎనభై ఒక శాతం, మగ పిల్లలవి డెబ్బై ఐదు శాతం, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉంది. అదేవిధంగా ఫస్ట్ ఇయర్లో overall result sixty seven percent అయితే ఆడపిల్లది డెబ్బై ఒక శాతం ఉంది, మగపిల్లలది అరవై నాలుగు శాతం ఉంది. ఇది జనరల్ స్ట్రీమ్లో ఈ విధంగా దాదాపుగా ఒక ఆరు ఏడు శాతాలు శాతం ఎక్కువ ఆడపిల్లలు వాళ్ళ రిజల్ట్స్ని సాధించగలిగారు. రెండోది మరీ ముఖ్యమైనది, పరీక్షల్లో ఎవరైతే పిల్లలు ఉత్తీర్ణమయ్యారో ఆ విద్యార్థుల్ని వాళ్ళ తల్లిదండ్రుల్ని నేను అభినందనిస్తున్నాను. కానీ మరి ముఖ్యంగా పరీక్షల్లో ఉత్తీర్ణం కాలేని పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం కూడా ప్రత్యేకంగా నా భావాల్ని మీ ముందర వ్యక్తం చేస్తూ ఉన్నాను. ఈ ఏదైతే వాళ్ళకి ఇబ్బంది కలిగినటువంటి సమయంలో ఇంటర్మీడియట్ బోర్డ్, ఈ మండలి అధికారులు అందరూ మీ అండగా ఉన్నారు. ఈ ఒక ఫలితం వలన మీ ఫ్యూచర్లో ఏం మీరు చేస్తున్నారు, ఏమి చేస్తారో ఏమిటో అనేది డిసైడ్ అవ్వదు. కాబట్టి దయచేసి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎట్లాంటి క్షణిక ఆవేశంతో కానీ ఏదైనా డిసప్పాయింట్తో కానీ ఎవరు కూడా ఏటువంటి తప్పు చర్యలు తీసుకోకూడదని నేను అనుకుంటా ఉన్నాను. తండ్రి తల్లికి కూడా నేను ప్రత్యేకంగా వారిని కోరుతా ఉన్నాను. ఈ సమయంలో రిజల్ట్లు ఎట్లా వచ్చినా సరే మీ పిల్లలకి సపోర్ట్ చేయండి, మీ పిల్లల్ని సపోర్ట్ చేయండి, వాళ్ళకి అండగా ఉండండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళని కిందపరచుకోవడం కానీ వాళ్ళని అవమానించడం కానీ అట్లాంటి కార్యక్రమాలు ఎవరు కూడా చేయకూడదని నేను కోరుకుంటూ ఉన్నాను. మనమే అందరం చూస్తూ ఉన్నాము, our life is much bigger than exam. ఇప్పుడు ఒక రిజల్ట్ వచ్చినా కూడా దీనివల్ల మన భవిష్యత్తు ఎలా ఉంటుంది అని ఈ ఒక దాని వల్ల నిర్ధారించలేము. రేపు పోటీ పరీక్షలు కూడా రాబోతూ ఉన్నాయి. అప్పుడు కూడా కొంతమంది అనుకున్న ఫలితాలని సాధిస్తారు, ఇంకా కొంతమంది సాధించలేకపోతారు. కానీ అప్పటికీ కూడా ఏదంటే ఏమిటప్పటికీ మన చేతిలో మన మటుకు ప్రయత్నాలు చేయడమే మన దగ్గర ఉన్నటువంటి
ఎన్నికల ముందస్తు తనిఖీలో భాగంగా రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా తిరుపతి శ్రీ పద్మావతి మహిళా వర్సిటీలో స్వీప్ అవగాహన కార్యక్రమంలో భాగంగా ఏర్పాటు చేసిన సెల్ఫీ పాయింట్ ను కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి Praveen Kumar, S P Krishnakanth Patel, J C Dhyanachandra, municipal commissioner Aditi Singh తదితరులతో కలిసి ప్రారంభించి సెల్ఫీ పాయింట్ వద్ద ఫోటో దిగి స్ట్రాంగ్ రూమ్, కౌంటింగ్ సెంటర్ ఏర్పాట్లను పరిశీలించి మాట్లాడారు. రాష్ట్రంలో ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో నిష్పక్షపాతంగా, పారదర్శకంగా జరిగేలా అన్ని విధాల ఎన్నికల మార్గదర్శకాల మేరకు చర్యలు తీసుకుంటున్నామని తెలియజేశారు. ఎన్నికల ప్రవర్తన నియమావళి ఉల్లంఘించే వారిపై చర్యలు తీసుకుంటామని తెలిపారు. శుక్రవారం ఉదయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం ఇంజనీరింగ్ కళాశాలలో స్వీప్ కార్యక్రమంలో భాగంగా సెల్ఫీ పాయింట్ ను తిరుపతి జిల్లా collector Praveen Kumar, S P Krishnakanth Patel, J C Dhyanachandra, నగరపాలక సంస్థ కమిషనర్ అతిథి సింగ్, శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ భారతి, రిజిస్టర్ రజనీతో పాటు కలిసి ప్రారంభించి అక్కడ విద్యార్థులతో ప్రతిజ్ఞ చేయించి విద్యార్థులతో అధికారులతో ఓటు విలువ ప్రాముఖ్యతను వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ తిరుపతి నిశాంత్ రెడ్డి, తహసీల్దారు trainee deputy collector Praveen Kumar Reddy తదితర అధికారులు పాల్గొన్నారు.
ఓటేసే అధికారం రంగుల మురిసే జెండా, కోటి రతనాల మెరి.
మనం ఇప్పుడు ప్లెజ్ తీసుకుంటాము. We please repeat after me. We, the citizens of India, having abiding faith in democracy, hereby pledge to uphold the democratic traditions of our country and the dignity of free, fair and peaceful elections, and to vote in every election fearlessly and without being influenced by considerations of religion, race, caste, community, language, or any inducement. Jai Hind.
పర్వం. ఓటు వేద్దాం, ఓటు వేద్దాం.
ఓటు ఓటు ఎన్నికల పర్వం, ఎన్నికల పర్వం, ఓటు వేద్దాం, ఓటు వేద్దాం, ఓటు ఓటు ఎన్నికల పర్వం.
గత ప్రభుత్వ హయాంలో రాష్ట్రానికి వచ్చిన పరిశ్రమల్ని వైసీపీ సర్కార్ వెళ్లగొట్టి కొత్తవి తీసుకుని రాక యువతకు ఉపాధి లేకుండా చేసిందని టీడీపీ అధినేత చంద్రబాబు సతీమణి భువనేశ్వరి ఆగ్రహం వ్యక్తం చేశారు. నిజం గెలవాలి యాత్రలో భాగంగా చంద్రబాబు అరెస్టు సమయంలో గుండెపోటుతో మృతి చెందిన గుంటూరు జిల్లా తెనాలి మండలం కొలకలూరుకు చెందిన పార్టీ అభిమాని దాచేపల్లి శివరామయ్య కుటుంబ సభ్యులకి ఆమె ప్రగాఢ సానుభూతి తెలిపారు. అండగా ఉంటామని వారికి హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా భువనేశ్వరి మాట్లాడారు. రాష్ట్రంలో దుర్మార్గపు పాలన నడుస్తుందని విమర్శించారు. రాష్ట్రానికి గంజాయి కేంద్రంగా మార్చి యువతను నిర్వీర్యం చేస్తున్నారని మండిపడ్డారు. ప్రశ్నించిన వారిపై దాడులు, దౌర్జన్యాలతో గందరగోళ పరిస్థితులు కల్పిస్తున్నారని మండిపడ్డారు. మూడు రాజధానులు అంటూ ఉన్న రాజధానిని నష్టపరిచి రైతుల్ని కష్టపెట్టారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ప్రభుత్వం ప్రజల సొంత ఆస్తుల్ని లాక్కునే పరిస్థితిలో ఉందని ఆరోపించారు. ప్రజలు తమ ఓటు అనే ఆయుధంతో వైసీపీ అరాచక పాలనకు చమరగీతం పాడాలని కోరుతూ కూటమిని గెలిపించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో గుంటూరు పార్లమెంట్ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్, నాదెండ్ల మనోహర్, ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, నన్నపనేని రాజకుమారి నాయకులు పాల్గొన్నారు.
మీరు ఇవాళ ఇక్కడికి వచ్చారంటే మీరు చంద్రబాబు నాయుడు గారి మీద చూపించే ఆ గౌరవం, తెలుగుదేశం పార్టీ మీద మీరు చూపించే ఆ గౌరవం కూడా. సరే, తెలుగుదేశం కార్యకర్తల మీద వాళ్ళకు ఉండొచ్చు కక్ష, కానీ ప్రజల మీద ఏంటి వాళ్ళు చూపించేది? ప్రజల గురించి కూడా ఆలోచించకుండా అన్ని పథకాలు ఆపేసి వాళ్ళ జీవితాన్ని నాశనం చేసి అంధకారంలో పెట్టింది ఈ రాక్షస ప్రభుత్వం. మీ అందరికీ తెలుసు, ఈ ఐదేళ్ళు ఏమన్నా ఒక అభివృద్ధి తీసుకొచ్చిందా ఈ ప్రభుత్వం? మీరే చెప్పండి. ఒక్క పరిశ్రమ తీసుకొచ్చిందా మీరే చెప్పండి. అలాంటి యువకుల్ని వాళ్ళ జీవితాన్ని నాశనం చేస్తున్నారు ఆ గంజాయికి అలవాటు చేసి. దాని తర్వాత అక్కడితో ఆగట్లేదు, అది మళ్ళీ మన ఇంట్లో ఉండే ఆడబిడ్డలకి అలవాటు చేస్తున్నారు. మీరు అందరూ అది గుర్తుంచుకోండి. ఎవరో ఒక ఆడబిడ్డ రేప్ చేశారు, అయిపోయింది, అది వాళ్ళది మంది కాదు అనుకోబాకండి. రేపు అదే మన ఇంట్లో ఆడబిడ్డకు అవుతే ఏం మన పరిస్థితి ఏంటి అనేది మీరు ఆలోచించాలి. ఆడ ఆడబిడ్డల్ని అలవాటు చేయటం, వాళ్ళని ఇబ్బ నిర్బంధించటం, అరాచకాలు చేయటం.
తర్వాత భూములు, భూ కబ్జా. రోజు ఇప్పుడు మీరు
ఇసుక అక్రమ త్రవ్వకాలతో సహజ వనరులు దెబ్బతినడమే కాక పంట భూములు కూడా నాశనం అవుతాయి. ఇసుక త్రవ్వకాల్లో వచ్చిన అవినీతి సొమ్మంతా తాడేపల్లి ప్యాలెస్ కు చేరుతుంది. ప్రజలకు మొహం చూపించుకోలేని సీఎం ఐదేళ్లుగా బయటకు రాకుండా పాలన చేస్తున్నారని గుంటూరు పార్లమెంటు టీడీపీ అభ్యర్థి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు. తెనాలి నియోజకవర్గంలోని నంది వెలుగు, అత్తోట గ్రామాలలో ఎన్నికల ప్రచారాన్ని నాదెండ్ల మనోహర్తో కలిసి పెమ్మసాని గురువారం నిర్వహించారు. దారి పొడవునా ప్రజలంతా పూల వర్షంతో ఇరువురు నాయకులు స్వాగతం పలుకగా పలుచోట్ల భారీ గజమాలతో, హారతులతో నాయకులను, కార్యకర్తల్ని గౌరవించారు ప్రజలు. ప్రజల్ని కలుస్తూ స్థానిక సమస్యల్ని తెలుసుకుంటూనే నాయకులు ఇద్దరు ప్రభుత్వ వైఫల్యాలపై ప్రజలకు అవగాహన కల్పించారు. కాగా ప్రచారం ముగింపు సభలో భాగంగా అత్తోటలో పెమ్మసాని మాట్లాడుతూ ప్రస్తుత ప్రభుత్వ హయాంలో ఐదు వందల రీచ్లను అక్రమంగా త్రవ్విస్తున్నట్లు నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ తెలియజేసిందని చెప్పారు. ఇసుక త్రవ్వితే సహజ వనరుల అక్రమ రవాణా మాత్రమే కాక భూమిలోకి ఉప్పు నీరు పూర్తిగా ఇంకిపోయి పంట భూములను నిర్వీర్యం చేసే ప్రమాదం ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగు మహిళా జిల్లా అధ్యక్షురాలు అన్నాపత్తుని జయలక్ష్మి, జిల్లా జనసేన అధ్యక్షుడు గాది వెంకటేశ్వరరావు, టీడీపీ జనసేన బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
మరి జగన్మోహన్ రెడ్డి గారిని పరిపాలించమని అద్భుతంగా నూట యాభై సీట్లు ఇస్తే కొంతమంది మంత్రులను తయారు చేసి ఒక భూత పురాణం స్టార్ట్ చేశారు. ఆయన ఒక బటన్ నొక్కి తప్పించి, బటన్ నొక్కడం తప్పించి ఆయనకి పరిపాలన మీద ఎటువంటి అవగాహన లేదు. నేను చెప్తా ఉన్నా, బటన్ నొక్కడానికి ముఖ్యమంత్రి కావాలా మనకి? కావాలా? ఒక ఐఏఎస్ అధికారిని ఎవరినో ఒకరిని పెడితే పెట్టావుగా, ఏడు వందల కోట్ల రూపాయలు పెట్టి సలహాదారులు సజ్జల రామకృష్ణారెడ్డికి, అలాంటి వాళ్ళని ఎవరినో ఒకరిని పెడితే నొక్కేవాడు కదా జనవరి ఫస్ట్ ప్రతి నెల. దానికి నువ్వెందుకయ్యా ముఖ్యమంత్రివి? ముఖ్యమంత్రి అంటే ఏం చేయాలి? కాలేజీల నుంచి చదువుకుని బయటకు వచ్చే వాళ్ళకు ఉద్యోగాలు ఎలా కల్పించాలో ఆలోచించాలి. సమ్మర్లో కరెంటు కోత ఉంటుంది, నీళ్ల కోత ఉంటుంది అని ఆలోచించి ముందుగా పక్కా ప్రణాళికతో నీళ్లను నిల్వ చేసి అవసరమైనప్పుడు వదలటం తెలుసుకోవాలి. రోడ్లు ఎప్పుడు పోతున్నాయో చూసి అవసరమైతే చిన్న గుంతలు పూడ్చడం, లేకపోతే కొత్త రోడ్లు వేయటం గురించి ఆలోచించాలి. ఇవన్నీ ఆలోచించకుండా నాలుగున్నర సంవత్సరాలు బయటకు రాకుండా, ఒకవేళ పొరపాటున బయటకు వస్తే చెట్టు నరికించుకుంటా పోతూ, ఎక్కడైనా ప్రపంచంలో అశోకుడు దగ్గర నుంచి మొదలుపెట్టి చెట్లు నాటించిన వ్యక్తులని గూగుల్లో కొడితే వందల మంది పేర్లు వస్తాయి. కానీ చెట్లు నరికించిన వ్యక్తి అని గూగుల్లో కొడితే వచ్చే ఏకైక పేరు ఈ జగన్మోహన్ రెడ్డి గారు. ఇది వాస్తవం కాదా? ఏ నాయకుడైనా చెట్లు నరికించారా ఎక్కడైనా? అంటే ఈ ప్రకృతి మీద ప్రేమ లేదు. ఒక చెట్టు మొలవాలన్నా పెరగాలన్నా దానికి ఎంత కృషి ఉంటుందో కూడా తెలియని ఒక అజ్ఞాని ఈ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నారు.
మరి ఈ చుట్టుపక్కల ప్రాంతంలో రాజధాని వచ్చినప్పుడు పొలాల రేట్లు ఎంత ఉన్నాయి, ఒక్కొక్కరి సంపద ఎంత, డొంక రోడ్లన్నీ పాడైపోయిన మాట వాస్తవం. అవి వచ్చిన వెంటనే మనోహర్ గారు నేను కలిసి తప్పకుండా చేస్తాం. అదే విధంగా ఇక్కడ హై స్కూల్ కూడా దాదాపు లక్ష కోటి తొంభై లక్షలు రిలీజ్ అయింది హై స్కూల్ కి నాడు నేడు ప్రోగ్రామ్ అని. దాంట్లో ఇప్పటి వరకు తొంభై లక్షలు మాత్రమే రిలీజ్ చేశారు. ఆ తొంభై లక్షల రూపాయలు రిలీజ్ కు తగ్గ పనులు జరగని మాట వాస్తవం. ఇందులో చాలా మంది డబ్బు కాజేశారు. మీరు ఆ కోటి రూపాయలు ఎప్పుడు రిలీజ్ చేస్తారు? ఈ తొంభై లక్షలకి జరగాల్సిన పనులకి లెక్క చెప్పండి. లెక్క చెప్పకపో లెక్క గనక చెప్పకపోతే మేము వచ్చిన తర్వాత ఎన్ని కక్కిస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
జిల్లాలో సార్వత్రిక ఎన్నికలకు వినియోగించే ఈవీఎం యూనిట్లకు నియోజకవర్గాలకు కేటాయింపునకి శుక్రవారం కలెక్టరేట్లోని వీసీ హాలులో మొదటి ర్యాండమైజేషన్ ను జిల్లా ఎన్నికల అధికారి మరియు జిల్లా collector M Venugopal Reddy, returning అధికారులైన సంయుక్త కలెక్టర్ జి రాజకుమారి, నగరపాలక సంస్థ commissioner Keerthi Chekuri, Tenali sub collector Prakar Jain రాజకీయ పార్టీల ప్రతినిధుల సమక్షంలో నిర్వహించారు. జిల్లాలోని ఏడు నియోజకవర్గాల్లోని పోలింగ్ కేంద్రాలకు పార్లమెంటు, అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి రిజర్వుతో సహా అవసరమైన బ్యాలెట్ యూనిట్, కంట్రోల్ యూనిట్, వీవీప్యాట్ల సీరియల్ నెంబర్లను ఎన్నికల కమిషన్ ఈవీఎం మేనేజ్మెంట్ సిస్టమ్ పోర్టల్లో ర్యాండమైజేషన్ ద్వారా కేటాయించడం జరిగింది. అనంతరం జిల్లా కలెక్టర్ ఎం వేణుగోపాల్ రెడ్డి రాజకీయ పార్టీల ప్రతినిధుల సమక్షంలో ఆర్డీఓ కార్యాలయం ఆవరణలోని ఈవీఎం గోడౌన్ ను తెరిపించి కళ్యాణ మండపంలోని ర్యాండమైజేషన్ హాలుకు ఈవీఎం యూనిట్ల తరలింపు ప్రక్రియను ప్రారంభించారు. ర్యాండమైజేషన్ ప్రకారం కేటాయించిన ఈవీఎం యూనిట్లను సంబంధిత నియోజకవర్గాలకు అందించేందుకు రెవెన్యూ కళ్యాణ మండపంలోని ర్యాండమైజేషన్ హాలులో నిర్వహిస్తున్న ప్రక్రియను పర్యవేక్షించారు. ఈ కార్యక్రమంలో జిల్లా రెవెన్యూ అధికారి పెద్ది రోజా, రిటర్నింగ్ అధికారులు స్పెషల్ డిప్యూటీ కలెక్టర్లు లక్ష్మీకుమారి, గంగరాజు, నగరపాలక సంస్థ అదనపు కమిషనర్ రాజ్యలక్ష్మి, ఆర్డీఓ శ్రీకర్, రాజకీయ పార్టీల ప్రతినిధులు ఆమ్ ఆద్మీ పార్టీ తరపున డాక్టర్ తాత సేవకుమార్ రాష్ట్ర ఉపాధ్యక్షులు, బహుజన్ సమాజ్ పార్టీ తరపున చిరతన గండ్ల వాసు గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఇన్ఛార్జి, భారతీయ జనతా పార్టీ తరపున పద్మనాభరావు, ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ తరపున బిల్లా సునీల్, జిల్లా ప్రధాన కార్యదర్శి, జిల్లా ఆఫీస్ ఇన్ఛార్జి, తెలుగుదేశం పార్టీ తరపున కంచర్ల శివరామయ్య, కార్యాలయ కార్యదర్శి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున అత్తోట జోసెఫ్, ఈవీఎం నోడల్ అధికారి వేణుగోపాల్, IT nodal అధికారి రఘు పాల్గొన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పదమూడు రోజు బస్సు యాత్ర సత్తెనపల్లి మీదుగా పేరేచెర్ల గుంటూరు చేరుకుంది. గుంటూరులోని ప్రత్తిపాడు రోడ్డులో ఏర్పాటు చేసిన సిద్ధం సభకు నగరంలోని ముప్పై ఏడు డివిజన్ ఇన్ఛార్జి ఆనం సంజీవరెడ్డి ఆధ్వర్యంలో భారీ సంఖ్యలో మహిళలు, కార్యకర్తలు, అభిమానులు బస్సుల్లో తరలి వెళ్లారు. ఈ సందర్భంగా డివిజన్ ఇన్ఛార్జి ఆనం సంజీవరెడ్డి మాట్లాడారు. సిద్ధం సభకు గుంటూరు పశ్చిమ నియోజకవర్గ వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థి విడదల రజని ఆధ్వర్యంలో భారీ సంఖ్యలో మహిళలు, కార్యకర్తలు, అభిమానులు సిద్ధం సభకు తరలి వెళ్లారని తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మహిళలు పాల్గొన్నారు.
జై జగన్, జై జై జగన్, జై రజనమ్మ, జై రజనమ్మ, జై రజనమ్మ,
జై జగన్.
ఈరోజు సిద్ధం సభకి గుంటూరు మిర్చి ఘాటుతోటి సిద్ధం సభకి రెడీ అయిందండి. నిన్న అందరూ కూడా welcome చెప్పడం మిర్చి మిర్చితోటే ఆయనకి welcome చెప్పడం జరిగింది. మిర్చికి మేము సిద్ధం, గుంటూరు సిద్ధం అని చెప్పేసి మా మిత్రులు చాలా మంది కూడా welcome చెప్పడం జరిగింది. నిన్న రావెల, గుంటూరు, తాటికొండ ఈ ప్రాంతాల్లో మిర్చితోటే, ఎందుకంటే మిర్చికి అరుదుగా చెప్పుకునే గుంటూరుకి సిద్ధం కాబట్టి గుంటూరు ఘాటు వినిపించాలన్న ఉద్దేశంతో మేము మిర్చికి గుంటూరు సిద్ధం అని చెప్పేసి పెట్టడం జరిగింది. ఇక్కడ మా గుంటూరు వెస్ట్ నియోజకవర్గం నుంచి విడదల రజనీ మేడం గారి ఆధ్వర్యంలో మేము ముప్పై ఏడో వార్డు నుంచి కనీసం పది బస్సుల నుంచి ఇక్కడ మనుషులు బయలుదేరడం జరిగిందండి. మహా ఇక్కడ ఈ ఏరియా నుంచి కూడా ఇంత ఊపిరాటం అనేది నిజంగా ఆ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన కార్యక్రమాలకి వీటికన్నిటికీ కూడా ఒక మంచి వెలుగు నింపడంతో పబ్లిక్ స్వచ్ఛందంగా రావడం జరిగింది. వీళ్ళందరితోటి కూడా మేము స్వచ్ఛందంగా వెళ్ళడం జరుగుతుంది. ఈ జగన్ ప్రోగ్రామ్ని అందరూ కూడా జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటూ ఈ ముప్పై ఏడో వార్డు ఇన్ఛార్జ్ ఆనం సంజయ్ రెడ్డి గారు మీ మీ అందరి మనిషి.
ఈరోజు జరుగుతున్నటువంటి సిద్ధం సభలకి చాలా ఎక్కువగా జనాల్ని, బస్సుల్ని పంపించడం జరుగుతుంది. సంజీవ్ రెడ్డి గారు ఈ ముప్పై ఏడో డివిజన్ నుంచి ఇంతమందిని తీసుకుని ఇప్పుడే సంజీవ్ రెడ్డి గారు బయలుదేరుతున్నారు. ఈ సభను విజయవంతం చేయడానికి మా అందరం కూడా ఉన్నందుకు చాలా సంతోషంగా ఉంది. జై జగన్.
వార్డు ఇన్ఛార్జి ఆనం సంజీవ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి ఒక ఇరవై బస్సుల దాకా స్టార్ట్ అవుతా ఉన్నాయి. ఈ యొక్క వార్డు నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఏ పిలుపునిచ్చినా సరే మరి అఖండమైన మెజార్టీతో ఇక్కడి నుంచి జనమందరూ కూడా తరలి వెళ్ళటం అనేది నానుడి. ఈ యొక్క వార్డులో పెద్ద ఎత్తున మరి మహిళలు కావచ్చు, మరి విద్యార్థులు కావచ్చు, ఎలాగైతే మరి ఈ యొక్క వార్డుకు సంబంధించిన వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు అందరూ కూడా తరలి వెళ్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు మరి ఈ రోజున మా గుంటూరు జిల్లాకి విచ్చేస్తున్న సందర్భంగా పెద్ద ఎత్తున మరి జనసమూహంతో మరి జగన్మోహన్ రెడ్డి గారికి స్వాగతం పలకటానికి మరి ఆనం సంజయ్ రెడ్డి గారి ఆఫీసు నుంచి తరలి వెళ్తున్నాము. దీనికి మేము చాలా సంతోషంగా ఉన్నాము. రాబోయే రోజుల్లో మరి మరి ఎవరైతే ఉన్నారో ఇక్కడ విడదల రజనమ్మ గారి ఆధ్వర్యంలో మరి అఖండమైన మెజార్టీతో జగన్మోహన్ రెడ్డి గారిని, రజనమ్మ గారిని గెలిపించుకోవడానికి మా మహిళా లోకం కూడా ముందుంది. తప్పకుండా మంచి మెజార్టీతో మరి అందరి సహకారంతో కూడా అన్ని కులాల మతాల సహకారంతో రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు సీఎం చేస్తాము. అలాగే విడదల రజనమ్మ గారిని ఈ యొక్క పశ్చిమ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా చేసుకు
కూటమి లక్ష్యాలను ప్రజల్లోకి తీసుకువెళ్లాలి. రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా ఏర్పడిన ఈ కూటమికి అందరూ సహకరించాలి. కష్టపడి పనిచేసిన జన సైనికుల బాధ్యత నాది అని గుంటూరు పార్లమెంటు టీడీపీ అభ్యర్థి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు. గుంటూరులోని టీడీపీ పార్లమెంటరీ కార్యాలయంలో తూర్పు నియోజకవర్గ జనసేన డివిజన్ ప్రెసిడెంట్ల సమావేశం శుక్రవారం మధ్యాహ్నం జరిగింది. ఈ కార్యక్రమంలో పెమ్మసాని మాట్లాడుతూ కార్యకర్తలు కష్టపడి పనిచేసిన వారెవరు, చేయని వారెవరు తెలుసుకోవటం కష్టమేమి కాదని, విజయానికి అనుకూలంగా పనిచేసిన వారి బాధ్యత తాను చూసుకుంటానని ఆయన ఈ సందర్భంగా చెప్పారు. అలాగే కార్యక్రమంలో పాల్గొన్న తూర్పు నియోజకవర్గ అసెంబ్లీ టీడీపీ అభ్యర్థి మహమ్మద్ నజీర్ అహ్మద్ మాట్లాడారు. కూటమి పార్టీలను కలిపి నియోజకవర్గంలో ఉమ్మడి కార్యాలయం ఏర్పాటు చేస్తామని, ఎవరెవరు ఏ ఏ బాధ్యతలను నిర్వహించాలన్న విషయంపై సమన్వయం చేసుకుందామని తెలిపారు. ఓటింగ్ ప్రక్రియపై ఓటర్లకు అవగాహన కల్పిస్తూ ప్రతి బూత్ నుంచి కనీసం ఐదు ఓట్లు ఎన్రోల్ చేయాలని సందర్భంగా చెప్పారు. గుంటూరు తూర్పు జనసేన పార్టీ సమన్వయకర్త నేరెళ్ల సురేష్ కుమార్ తదితర డివిజన్ ప్రెసిడెంట్లు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీతోనే బీసీల అభివృద్ధి సాధ్యమని తాడికొండ నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి తెనాలి శ్రావణ్ కుమార్ తెలిపారు. గురువారం రాత్రి ఫిరంగిపురం మండలం వేములూరుపాడు గ్రామంలోని అమీనాబాద్ రోడ్లోని శాలివాహన సంఘం యాదవరాజుల కుటుంబాలు పదో వార్డు మెంబర్ గ్రామానికి చెందిన టీడీపీ నాయకులు బత్తుల రమేష్, కె రామకోటేశ్వరరావు, పచ్చల రత్నరాజు, సాంబయ్య ఆధ్వర్యంలో టీడీపీలో చేరారు. వారికి శ్రావణ్ కుమార్ పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఎన్నికల్లో శ్రావణ్ కుమార్ గెలుపునకి కృషి చేస్తామని తెలిపారు. ఈ సందర్భంగా శ్రావణ్ కుమార్ మాట్లాడారు. తెలుగుదేశం పార్టీ పుట్టిందే బీసీల కోసమని, వారి ఆర్థిక అభివృద్ధికి ఎంతగానో కృషి చేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
పూలే ఏంటంటే అన్ని వర్గాలు సమానంగా బతకాలి, అందరూ సమానంగా బతకాలి, ఆడమగ తేడా లేకుండా ఉండాలి, ఆడవాళ్ళకి హక్కులు ఉండాలి అని చెప్తే ఎన్నో సంవత్సరాల క్రితం ఆయన చెప్పారు. ఆయన చెప్పిన దాన్ని ఆచరించి చేస్తా ఉన్నారు. ఈ రోజున తెలుగుదేశం పార్టీలో గతంలో కొంతమంది పనిచేసి మధ్యలో కొద్దిగా దూరంగా ఉన్న తిరిగి మళ్ళా పార్టీలోనికి వచ్చి తెలుగుదేశం పార్టీకి బలపరచాలనే ఒక మంచి ఉద్దేశంతో వచ్చిన మీ అందరికీ ప్రత్యేకంగా ఆహ్వానం పలుకుతూ ధన్యవాదాలు తెలియజేస్తాను. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో బడుగు బలహీన వర్గాలు, ముఖ్యంగా ఇక్కడ నాకు చెప్పిన రెండు సామాజిక వర్గాలు బీసీ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు, కొంతమంది ఎస్టీలు కూడా ఉన్నారని చెప్తున్నారు. బడుగు బలహీన వర్గాలకి అండదండ తెలుగుదేశం పార్టీ. ఎప్పుడు కూడా పేద వర్గాల పట్ల ఆదరణ చూపించింది అన్న నందమూరి తారక రామారావు గారు, తర్వాత చంద్రబాబు నాయుడు గారు. మహిళల పట్ల ప్రత్యేక శ్రద్ధ చంద్రబాబు నాయుడు గారు. డ్వాక్రా సంఘాలు అనేవి మొట్టమొదటిసారి చంద్రబాబు నాయుడు గారు పెట్టి పొదుపు అనే ఆలోచన నేర్పి మెల్లమెల్లగా మీరు పొదుపు చేసుకున్న దానికి డబ్బులు కొంత జమ చేసి ఆ తర్వాత దాన్ని కొంత తక్కువ వడ్డీకి డబ్బులు ఇవ్వటం, ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు చేసింది. అంతేకాదు, గతంలో నేను ఆఫీసర్గా పనిచేసినప్పుడు కానీ, నేను ఎమ్మెల్యేగా పనిచేసినప్పుడు కానీ మీరు ఒకసారి చూస్తే గుర్తు తెచ్చుకుంటే చాలా ఇళ్లలో గ్యాస్ పొయ్యిలు ఉండేవి కాదు. ఇప్పుడు గ్యాస్ పొయ్యి లేని ఇళ్ళు సంఖ్య చాలా తక్కువ. దీపం పథకం పెట్టి ఆడవాళ్ళు కళ్ళ జబ్బులు వస్తున్నాయి, కట్టె పొయ్యిలతో కట్టెలతో పొయ్యిలు వెలిగించుకొని వండటం చేత ఇబ్బంది పడుతున్నారని దీపం పథకం తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడు గారు. అన్న నందమూరి తారక రామారావు గారు ఇరవై శాతం బీసీలకు రిజర్వేషన్ ఇస్తే దాన్ని ముప్పై నాలుగు శాతానికి తీసుకెళ్ళి.
గుంటూరు జిల్లా తుళ్లూరు మండలం పెదపరిమి గ్రామంలో నూతనంగా నిర్మించిన శ్రీ వేణుగోపాల స్వామి మందిరం నందు శ్రీ వేణుగోపాల స్వామి వారి పాలరాతి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ క్రోధినామ సంవత్సర చైత్రమాస శుద్ధ చవితి తిథి శుక్రవారం రోహిణి నక్షత్ర యుక్త వృషభ లగ్న పుష్కరాంశమునందు శ్రీ పాంచరాత్ర ఆగమనానుసారంగా తాడికొండ శ్రీ జనార్దనాచార్య స్వామి ప్రత్యక్ష పర్యవేక్షణలో శ్రీ దిట్టకవి కృష్ణమాచార్యులు యజ్ఞ ఆచారత్వంలో విగ్రహ ప్రతిష్ఠ నిర్వహించారు. శ్రీకృష్ణుని విగ్రహం పూర్తిగా పాలరాతితో చేయడంతో భక్తులు విశేషంగా స్వామివారిని దర్శించుకుని హోమగుండంలో మొక్కులు తీర్చుకున్నారు. కార్యక్రమాన్ని శ్రీ వేణుగోపాల స్వామి వారి ఆలయ కమిటీ వారు ఘనంగా నిర్వహించారు.
అట్లా ఉంచండి అంతే. సమస్త దేశ వనితలు మంగళం కోరుతున్నారు. ఇంకొద్ది నిమిషాల్లో పరమ
ఉంటే మురళీరవము కృష్ణ కరుణకై కృష్ణ పరుగుగా పాడుతూ ఉంటే.
మూడు రోజులుగా ప్రతిష్టా మహోత్సవాలు నిర్వహించబడుతున్నాయి. ఈ రోజున స్వామివారికి ఉదయం పూర్ణాహుతి కార్యక్రమం, తదనంతరం దిగ్బలి పుణ్య కార్యక్రమాలు నిర్వహించబడ్డాయి. స్వామివారికి ఇప్పుడు ప్రథమ కాలార్చన, ధేను దర్శనము, ప్రథమ కాలార్చన, ప్రథమ అష్టోత్తరము జరుగుతున్నాయి. కాబట్టి అవి స్వీకరించి భగవంతుడి దర్శనం చేసుకుని తీర్థప్రసాదాలు స్వీకరించి కోరుతున్నాం. ఉంది టైం ఉంది, అష్టోత్తరం.